కామారెడ్డి జిల్లా రామ్నగర్లోని సమన్విత ఆసుపత్రిలో శిశువును 20,000కు అమ్మిన ఘటన కలకలం సృష్టించింది. ఈ వ్యవహారంలో ప్రభుత్వ వైద్యుడు సహా 8 మందిని పోలీసులు అరెస్ట్ చేశారు. ఇటు వైద్యశాఖ సమన్విత ఆసుపత్రిని సీజ్ చేసింది. ఫర్టిలిటీ సెంటర్ పేరుతో ఆసుపత్రిలో లింగ నిర్ధారణ పరీక్షలు, అబార్షన్లు జరుగుతున్నట్లు గుర్తించారు. 20,000కు అమ్మిన శిశువును రెస్క్యూ చేసినట్లు కామారెడ్డి సీఐ చెప్తున్నారు. కామారెడ్డి పట్టణ సీఐతో మా ప్రతినిధి బాలకుమార్ ఫేస్ టు ఫేస్ చూద్దాం.
కామారెడ్డి జిల్లాలో శిశు విక్రయ ఘటన తీవ్ర కలకలం సృష్టించింది. ఈ ఘటనలో దర్యాప్తు చేపట్టిన పోలీసులు 8 మందిని అరెస్ట్ చేశారు. అందులో ప్రభుత్వ వైద్యుడు కూడా ఉన్నారు. ప్రస్తుతం మనతో కామారెడ్డి టౌన్ సీఐ ఉన్నారు. సార్, అంటే శిశు విక్రయ ఘటన ఎట్లా వెలుగులోకి వచ్చింది, దీని వెనుక ఏం జరిగింది అసలు?
యాక్చువల్గా మాకు 5th నాడు కామారెడ్డి డీసీపీఓ గారు స్రవంతి మేడం గారు మాకు ఒక పిటిషన్ తీసుకొచ్చి ఇచ్చినారు. దానిలో ముఖ్య కాంటెంట్స్ ఏంటంటే కామారెడ్డి పట్టణంలో ఉన్నటువంటి సమన్విత హాస్పిటల్స్ అండ్ ఫర్టిలిటీ సెంటర్లో ఒక చిన్న అంటే అప్పుడే పుట్టిన పాపను ఎవరికో అమ్మినట్టుగా వాళ్ళకు 1098 కాల్ టోల్ ఫ్రీ నెంబర్ ద్వారా కాల్ వచ్చినట్టుగా దాన్ని తీసుకొని వాళ్ళు ఎంక్వైరీ చేసిన తర్వాత మా దగ్గరికి ఇన్ఫర్మేషన్ తీసుకొచ్చి మాకు ఇవ్వడం జరిగింది. దానివల్ల ఏంటంటే అసలు శిశువు ఎక్కడ ఉంది, ఎవరు తీసుకుపోయినారు, ఎవరు అమ్మినారు అని చెప్పి తెలుసుకోవాలని చెప్పేసి వాళ్ళు దరఖాస్తు ఇవ్వడం జరిగింది. దాని మీద మనం విచారణ చేపట్టడం జరిగింది.
సో ఎంతమందిని అరెస్ట్ చేసింది ఈ ఘటనలో? పిల్లలు అమ్మింది వాస్తవమేనా? అసలు ఏం జరిగింది?
వాస్తవమే, చిన్న పాప అమ్మిన మాట వాస్తవము. అయితే యాక్చువల్గా ఏప్రిల్ నెలలో లావణ్య అని శిశువు వాళ్ళ అమ్మ, యాక్చువల్గా ఆమె పెళ్లి కంటే ముందే ఒక 6 నెలల గర్భవతి అయి ఉంటుంది. పెళ్ళికి సంబంధించి మహేష్ అనే ఒక అబ్బాయిని పెళ్లి చేసుకుంటుంది. అతనికి ఈ విషయం తెలియకుండా పెళ్ళైన 2 నెలల లోపల అమ్మాయికి నాకు గర్భం వచ్చిందని చెప్పి చెప్పడం వల్ల వేరే ఒక ప్రైవేట్ హాస్పిటల్కి వెళ్ళి చెక్ చేయించుకున్నారు. తర్వాత హాస్పిటల్లో చెక్ చేయిస్తే 8 నెలల గర్భవతి అని చెప్పి వాళ్ళు చెప్పడం జరిగింది. అయితే భర్తకు డౌట్ వచ్చింది, అరే మనం పెళ్ళి అయ్యి 2 నెలలు అయింది కదా, 8 నెలల గర్భమైందని చెప్పి ఇద్దరి మధ్యలో కొద్దిగా మాట మాట అయింది. ఆ తర్వాత ఆమె ఆ లావణ్య అంటే ఆమె ఏం చేసిందని అంటే, ఈ గర్భం ఇట్లే ఉంటే నా భర్త నాతో ఉంటాడో ఉండడో అని చెప్పేసి అని గర్భ విచ్ఛిత్తి చేసుకోవాలి, అదేవిధంగా పుట్టబోయే బిడ్డ పాప కానీ బాబు కానీ ఉంటే నా దగ్గర ఉండకుంటే నా భర్త నాతో ఉంటాడో ఏమో అని చెప్పేసి అనే ఉద్దేశంతో మన సమన్విత హాస్పిటల్లో అక్కడ పనిచేస్తున్నటువంటి ఉదయ్ కిరణ్ అంటే ఆయనను సంప్రదించడం జరిగింది. దానికి గాను వాళ్ళు 2 లక్షల రూపాయలు ఖర్చు అయితే అని చెప్పి చెప్పడం జరిగింది. వీళ్ళు కూడా దానికి ఒప్పుకొని ఒక 80,000 ఫోన్పే ద్వారా, తర్వాత మీకు ఒక 50,000 క్యాష్ రూపంలో ఇచ్చారు, మిగతా డబ్బులు తర్వాత ఇస్తామని చెప్పి చెప్పినారు. దాంట్లో భాగంగా ఏప్రిల్ 11th నాడు ఈ అమ్మాయిని అడ్మిట్ చేసుకున్నారు. వాళ్ళు అడ్మిట్ చేసుకున్నారు. చేసుకున్న తర్వాత అర్ధరాత్రి సమయంలో ఆ అమ్మాయికి ఒక ఆడపిల్ల జన్మనిస్తుంది. ఆ తర్వాత తెల్లవారుజామున ఈ హాస్పిటల్ యాజమాన్యము ప్లస్ డాక్టర్ అయినటువంటి ప్రవీణ్ కుమార్, వాళ్ళ ఫాదర్ సిద్ధిరాములు అంటే వీళ్ళిద్దరు కలిసి వాళ్ళకు తెలిసినటువంటి వేరే వాళ్ళకు 20,000 రూపాయలకు అమ్మడం జరిగిందని మాకు ఇన్వెస్టిగేషన్లో తేలింది. మనము ఆ పాపను కూడా రెస్క్యూ చేసినాము. వాళ్ళ దగ్గర నుంచి అంటే థర్డ్ ఫోర్త్ పర్సన్ దగ్గర రెస్క్యూ చేయడం జరిగింది. వాళ్ళందరినీ కూడా మనము కోర్టులో ప్రొడ్యూస్ చేయడం జరిగింది.
సో ఇది మొత్తం మీద కామారెడ్డి జిల్లాలో అప్పుడే పుట్టిన పసికందుని 20,000కు విక్రయించారు. ప్రభుత్వ వైద్యులు ఇందులో కీలక పాత్ర పోషించారు. వీళ్ళందరినీ కూడా పోలీసులు అరెస్ట్ చేశారు, రిమాండ్కు తరలించారు. దీనిపైన పూర్తిస్థాయి దర్యాప్తు కూడా కొనసాగుతుందని కామారెడ్డి పోలీసులు చెప్తున్నారు. కెమెరామెన్ రవిచరణ్తో బాల్కుమార్, NTV, కామారెడ్డి జిల్లా నుంచి.